దుర్గ ఆటో యూనియన్ సంక్షేమ సంఘం నుంచి కేశవరావు, నా పేరు సర్పంచ్ కేశవరావు. అలాగే మేము ఏడు రెండు వేల ఇరవై రెండు వేల ఏడు సుమారు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం. ఈరోజు మాకు ఇద్దరు పిల్లలు అయితే ఆ ఇద్దరు పిల్లల్ని మంచి చదువులు చదివించుకుంటున్నాం. కానీ ఇదే ఆటో మీద శ్రీకాకుళం వరకు ఇటు నుంచి వెళ్తే మాకు రెండు వందల యాభై అటు నుంచి వస్తే రెండు వందలు వస్తే దాంతో మేము జీవనోపాధి కలిపాం. కానీ ఇప్పుడు కనీసం వంద రూపాయలు కూడా రావట్లేదు. దానికి రెండు వందల రూపాయలు డీజిల్ అవుతుంది. ఇటు నుంచి వంద రూపాయలు, అటు నుంచి వంద రూపాయలు ఒక ఆటోకి. దీని మీద వచ్చిన ఉపాధి మొత్తం కోల్పోయాం. దీనివల్ల రోడ్డు మీద పడిపోయాం. కానీ ఇది ప్రజలకు మంచే, కానీ మాకు కూడా ఏదైనా ఉపాధి కల్పించి, లేదంటే దొంగతనాలు చేయాలి తప్పించి కార్మికుడు కూడా పని చేయ అలవాటు ఇరవై సంవత్సరాల నుంచి అలవాటు పడిపోయి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏ కార్మికుడు ఇదే వృత్తిలో సాగుతాడు. కానీ ఉన్నా లేకపోయినా తిన్నా పస్తున్నా అదే ఆటో పట్టుకొని తిరుగుతాడు. కానీ ఈరోజు గవర్నమెంట్ ఏం చేసింది, మనం ఆ ఉపాధి కోల్పోయేటట్టు చేసింది. అందుకోసం తక్షణమే నెలకి ఐదు వేల రూపాయలు మనకి పెన్షన్ పరంగా ఇవ్వాలి. అంతేకాకుండా ప్రతి కార్మికుల పిల్లలకి మంచి విద్యా అభివృద్ధి అందించాలి. ప్రతి కార్మికుడి కుటానికి కుటుంబానికి ఉన్న ఈ స్త్రీశక్తి పథకం వల్ల ఆటో కార్మికులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఈరోజు ఒకళ్ళు టిఫిన్ కడుక్కున్న భోజనం కడుక్కున్న పరిస్థితికి వచ్చారు డ్రైవర్లు. ఈ ఆటో సంక్షేమ సంఘాన్ని తక్షణమే ఆదుకోవాలి. ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే పద్నాలుగు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. కొన్ని చాలా పథకాలు పెట్టారు, అవన్నీ అమలు చేయొచ్చు కదా. ఈ పథకమే ముఖ్యమైందా? ఈ పథకం అమలు చేశారు, మాకు వెంటనే తక్షణమే న్యాయం చేయాలి. అంత కాకపోతే ఉరేసుకొని చవాలు తప్పించి ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయం లేదు. ఒకటాలి ఈ పదివేల ఐదు వందలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? ఏటీఎంకి వెళ్ళి దొంగతనం చేయాలా? చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి ఈ జిల్లా తాలూకా మండల ఆఫీస్ నుంచి మేము విన్నపం చేస్తున్నాము. ఆటో ఆటో డ్రైవర్లు తక్షణమే ఆదుకోవాలి. ఈ ఒక నెలకి పదివేల ఐదు వందలు కట్టలేము, ఇంటికి ఖర్చులు ఇవ్వలేము, పిల్లలు చదివించుకోలేము, ఏ ఒక్క విద్యాభివృద్ధి మేము చేయలేకపోతున్నాం. ఇంకా మేము ఎంతో డెవలపింగ్ అవ్వాల్సిన మమ్మల్ని తక్షణమే కాలు నరికేసి కిందన పడేస్తావా? ఇదే మీ గవర్నమెంట్ మా కార్మికులు చేసిన అన్యాయం. ఇలాంటి అన్యాయం ఎంతవరకు మీకు న్యాయము? ఈ గవర్నమెంట్ తక్షణమే స్పందించి వెంటనే ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. గత మూడు సంవత్సరాల క్రితం కరోనా మహమ్మారి వచ్చి మా మోటార్ ఫీల్డ్ వాళ్ళు ఎంత దెబ్బతీసిందండి. ఒక్కడి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళపోయినా ఎవడు చచ్చిపోతాడన్న నేసుకొని మేము హాస్పిటల్కి వెళ్ళాం. మీ బస్సు వచ్చిందండి ఆ రోజు. ఎవడండి ఎక్కడ కనపడ్డాడు? మీ బస్సు తీసుకెళ్ళి కాంప్లెక్స్ దించిస్తే అక్కడి నుంచి సందులోకి గొంతులోకి పేషెంట్లు మోసేది మేము. వాళ్ళకి అనారోగ్యం వచ్చినా మేము ముందుండి వాళ్ళ అనారోగ్యం తగిలించుకొని మరి మా కుటుంబాలను మేలుకోవాలని మేము పని చేస్తుంటే మా కాలు నరికి ఈరోజు ఈదిలో రోడ్డు మీద పడేస్తారా? తక్షణమే ఈ గవర్నమెంట్ తక్షణమే స్పందించాలి. గత గవర్నమెంట్లో కరోనా వస్తే ఆటో వాళ్ళకి వెంటనే పదివేల రూపాయలు మేము ఎవరూ అడగలేదండి. వాళ్ళు మ్యాన్ఫిక్స్లో పెట్టారో లేదో మాకు తెలియదు. మీరు పెట్టిన మ్యాన్ఫిక్స్ ఇప్పటి వరకు అమలు చేయలేదు. చాలా.